హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు చూస్తున్నారు Lucky Chinnu యూట్యూబ్ ఛానల్. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఎండు చేపల కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈరోజు మన వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఎండు చేపలంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. ఒకవేళ ఇష్టం లేని వాళ్ళు ఉంటే ఈ వీడియో స్కిప్ చేయండి. ఎందుకంటే మా పిల్లలు కూడా, మేము ఓల్డ్ బస్ స్టాండ్కి వెళ్ళామండి మన కర్నూలులో, అక్కడ అవి కనిపించాయి. మా సార్ వచ్చేసి తీసుకోమన్నారు, ఒకసారి చూద్దామని చెప్పారు. మా పిల్లలు అయితే వెంటనే వద్దు, స్మెల్ వచ్చేస్తుంది అని చెప్తున్నారు. తీసుకున్న తర్వాత కూడా అవి పడేయమని చెప్తున్నారు. కాకపోతే మా సార్ ఇష్టపడ్డాడు కదా అని తీసుకున్నామండి. ఓకేనా, ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి రకరకాల చేపలు ఉన్నాయండి. రొయ్యలు, ఆ ఎండు చేపలలో కూడా రకాలు ఉన్నాయి. వాటి నేమ్స్ నాకు ఎగ్జాక్ట్ తెలియదండి. మేమైతే ఒక మీడియం సైజు చేపలు తీసుకున్నాము. అతన్ని అడిగామన్నమాట, ఏ చేపలు అయితే బాగుంటాయి అని అడిగితే తను చెప్పాడు. అవే తీసేసుకున్నాం మేము. ఓకేనా, నేను తయారీ విధానం చెప్తాను. 4 టమాటాలు, 2 ఆనియన్స్ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్ల విధంగా. ఇప్పుడు ఎండు చేపలు వచ్చేసి చూడండి అలా ఉన్నాయి కదా చేపలు. ఇవన్నీ నీట్గా మన తోకలన్నీ తీసేసానండి, నీట్గా తీసేసాను. అంత వేస్ట్ దండిగా ఉంది, అంత అవి బాగోలేదు. మనం నీట్గా అలా తోకలు అవన్నీ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అంటే తోకలన్నీ తీసేసుకోవాలి నీట్గా. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత ప్యాన్ మీద వేయించుతున్నానండి. ఇలా వేయించేటప్పుడైతే బాగా స్మెల్ అయితే వచ్చిందండి. ఇంట్లో నేనైతే మా పిల్లల్ని స్కూల్కి పంపించేసి చేశాను. వాళ్ళు ఉంటే ఆ స్మెల్ భరించలేరని పంపించాను. వాళ్ళ ఇంట్లో కూడా పెట్టొద్దు, పడేసేయమంటున్నారు. అందుకని వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చేశాను అనమాట. చూడండి, ఒక ప్యాన్లో అలా వేడి చేస్తున్నాను. కాస్త ఫ్లేమ్ మరీ ఎక్కువ పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకోండి. ఇవి కాస్త రెడ్డిష్ లాగా వస్తాయి. ఒక 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తీసేసేయండి. ఇప్పుడు వాటర్లో బాగా కడిగేసుకోండి. నేను వాటర్ ఎక్కువ తీసుకొని కడిగేసానండి. అదే కాకుండా నేను ఇంకా మళ్ళీ సెకండ్ టైం కూడా వేడి నీళ్ళు కొన్ని పెట్టుకొని చేశాను. ఇప్పుడు మామూలుగా వాటర్లో కడిగాను బాగా. చాలా గలీజ్గా ఉన్నాయండి, నీట్గా కడిగేసుకోండి. మళ్ళీ కడిగిన తర్వాత నేను హాట్ వాటర్ పెట్టేసి హాట్ వాటర్లో కూడా వేసాను. వేసేసి తీసేస్తున్నాను అనమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్ల విధంగా హాట్ వాటర్లో వేసి అవన్నీ తీసేసాను.
ఓకేనా? ఎండు చేపలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, ఎందుకంటే ఇది చాలామంది ఇష్టపడరు కదా. ఓకేనా? ఇప్పుడు అవి అలా తీసేసుకొని ఇంకా ప్యాన్లో ఏమి వేయలేదండి, పచ్చిమిర్చి కరివేపాకు వేసాను. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు తరిగేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అవి ఒకటేసారి వేసేసాను. ఇందులో పసుపు, ఉప్పు, కారం వేసాను. మనకు తెలుస్తుంది కదా క్వాంటిటీ ఎంత ఉంటే అనేది. నేను వచ్చేసి 100 గ్రాములు తీసుకున్నానండి. 100 గ్రాములు వచ్చేసి 60 రూపీస్. దానికి తగినంతగా మనము అంటే ఆ చేపలు ఎన్ని ఉంటే దానికి క్వాంటిటీకి తగినంతగా తీసుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడు కాస్త మగ్గుతూ ఉంది కదా, కాస్త మూత పెట్టేస్తాను. కాస్త మగ్గిందనమాట. ఇప్పుడు ఇంకొద్దిగా మగ్గిన తర్వాత ఈ చేపలన్నీ వేసి కడిగి పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇవి వేసేసి బాగా కలిపేసుకున్నాను. నాకు కూడా ఇది తెలియదండి ఎలా చేయాలో, నేను మా అమ్మగారిని అడిగి తెలుసుకున్నాను, ప్రాసెస్ అంతా తెలుసుకొని చేశాను. కానీ కర్రీ అయితే బాగానే వచ్చింది. ఓకేనా? చూడండి, ఇప్పుడు అందులో చేపలు కూడా వేసేసాం, బాగా కలిపేసాం కదా, ఇంకా బాగా మగ్గిందనమాట. చూడండి, ఈ చేపలు అనేది కనిపించట్లేదు అనమాట, ఆ కర్రీలో కలిసిపోయింది. టమాటా, ఆనియన్, ఆయిల్ ఇవి కూడా కలిసిపోయింది. ఓకేనా? ఇప్పుడు నేను ఏం వేస్తున్నానంటే కొబ్బరి పొడి వేసానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, ఇంకా ధనియాల పొడి వేసాను. మిరియాల పొడి వేసుకుంటారేమో మీరు, కారం బాగా ఎక్కువ తింటే మిరియాల పొడి కూడా వేసేసి కలిపేసుకోండి. ఇప్పుడు అంతా అయిపోయిందండి. ఓకేనా? ఇది ఒక 25 మినిట్స్ అలా పడుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.